ఉదయాన్నే మార్నింగ్ వాక్ అని బయలుదేరిన వారికి రహదారి పక్కగా పంట చేల్లో ఒంటరి ఏనుగు కంటపడడంతో వారి గుండెల్లో గుబులు పుట్టింది. ఈ సంఘటన చిత్తూరు జిల్లా పలమనేరు పరిసర ప్రాంతాల్లో శనివారం ఉదయం చోటు చేసుకుంది. పలమనేరు మున్సిపాలిటీ పరిధిలోని సత్యనారాయణ స్వామి ఆలయం వద్ద శనివారం వేకువజాము ఐదు గంటల సమయంలో ఒంటరి ఏనుగు సంచరిస్తూ స్థానికుల కంటపడింది. దీంతో వారు భయాందోళనకు గురయ్యారు. వెంటనే తేరుకొని అటవీ శాఖ అధికారులకు సమాచారం ఇవ్వడంతో అక్కడ చేరుకున్న వారు ఆ ఒంటరి ఏనుగును సుదూర అటవీ ప్రాంతాల్లోకి తరిమేసేందుకు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. దీంతో పలమనేరు మున్సిపాలిటీ పరిధిలోని ప్రశాంత్ నగర్ పరిసర ప్రాంతాల్లో ఉదయం ఎనిమిది తొమ్మిది గంటల వరకు కూడా ఉత్కంఠత నెలకొంది.